హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గురస చేపలతో ఫ్రై తయారు చేసాము. ఎంతో టేస్టీగా ఉన్నాయి. ఈ స్కిన్ అవి తీసేసి గురస చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. గురసలు అంటాము మేము, కొన్ని ఏరియాల్లో గురకలు అని కూడా అంటారంట. మేమైతే గురసలు అని అంటాము. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తగినంత సాల్టు, తగినంత కారం, కొంచెం పసుపు, గరం మసాలా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. వీటిని ఫ్రై కోసమే ఎక్కువ శాతం ఉపయోగిస్తారు. తగిన కొంచెం ఒక నిమ్మకాయ నిమ్మరసం కూడా వేసాము. ఇవన్నీ కలుపుకుందాము. ఒక 1 అవర్ అలా నాననిద్దాము. ముక్కలకు అవి ఉప్పు, కారం, నిమ్మరసం అవి పడతాయని. వీటికి కార్న్ఫ్లోర్ కానీ మైదా పిండి కానీ యూజ్ చేయని అవసరం లేదు. డైరెక్ట్గా ఉప్పు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇలా డీప్ ఫ్రై చేసేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా వేసుకుని వేయించుకుందాము. ఇవి పప్పుచారులోకి, రసంలోకి, ఏదైనా కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది ఫ్రై. ఇలా టర్న్ చేసుకుందాం. ఒక పక్క వేగింది, మరోవైపుకి టర్న్ చేసుకుందాము. వేగాయండి, తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగుంది టేస్ట్. మా వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి. ఇదిగోండి, రెడీ అయిపోయాయి మన గురస చేపల ఫ్రై. చాలా టేస్టీగా ఉన్నాయి. పప్పుచారు కాంబినేషన్ సూపర్గా ఉంది. ఓకేనండి, బాయ్ అండి.